హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Y R kitchen and vlogs. ఇవాళ వీడియోలో సింపుల్గా వెజిటబుల్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అందుకోసం నేను ఒక పెద్ద సైజు బంగాళదుంపనైతే తీసుకున్నాను. తర్వాత మీడియం సైజు క్యారెట్ని అయితే తీసుకున్నాను. ఇది కూడా కొంచెం పెద్దగానే ఉంది, మీడియం మీడియం సైజు, కొంచెం పెద్ద సైజు, ఒకే ఒక క్యారెట్. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర, తర్వాత ఒక నాలుగు ఆనియన్స్ ఇలా తొక్క తీసి పెట్టుకున్నాను. ఒక ఐదు టమోటాలను కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. వెజిటబుల్స్ అన్నీ పీల్ చేసేసుకొని వాష్ చేసుకొని ఇలా ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. మీరు ఘాటు చూసుకొని మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్ని పెడుతున్నాను. ఇది ప్యాన్ కర్రీస్ ప్యాన్ కుక్కర్ ఉంటుంది కదా, ఆ టైప్ కుక్కర్ అన్నమాట, వెడల్పుగా ఉండేది. ఇదైతే అడుగు మాడిపోకుండా లావుగా ఉంటుంది కాబట్టి దీన్నే నేను ఇలాంటి రైసుల కోసం యూస్ చేస్తాను కొంచెం చేసేటప్పుడు. తర్వాత ఇందులో ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసాను. నేను డైలీ యూస్ చేసే స్పూన్తోనే ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ మాత్రమే వేసాను. తర్వాత మసాలా దినుసుల కోసము ఒక నాలుగు బిర్యానీ ఆకులు ఇలా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. తర్వాత నాలుగు స్టార్ ఫ్లవర్స్, ఒక నాలుగు మరాఠీ మొగ్గలు, ఒక కొంచెం పట్ట, నాలుగు లవంగాలు, కొంచెం షాజీరా, ఒక స్పూన్ అంతా షాజీరా, ఒక నాలుగైదు లవంగాలు ఉంటాయి. మేమైతే ఇవే యూస్ చేస్తానండి ఇంట్లో. నేను ఏ రైస్కైనా సరే మసాలా దినుసులు ఇవే యూస్ చేస్తాను. తర్వాత మీకు కావాలంటే వేరే ఫ్లేవర్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోవాలండి. అలా ఫ్రై అయితే మాత్రమే ఇలాంటి రైసులకి పచ్చివాసన లేకుండా, చెమ్మ తగలకుండా డ్రైగా బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ రైస్కి ఇప్పుడు చూపించిన క్వాంటిటీస్ అన్నీ వేస్తున్నాను అన్నమాట. మీరు ఎంత రైస్ తీసుకుంటారో దాన్ని బట్టి కొంచెం అటు ఇటు క్వాంటిటీస్ అయితే మార్చుకోవచ్చు. నా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో ఈ వీడియో గురించి కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా నీట్గా ఫ్రై అయిపోవాలి. తక్కువ క్వాంటిటీ రైసే కాబట్టి నేను చిన్న ప్యాన్ పెట్టుకొని చేసేస్తున్నాను అనమాట. ఆనియన్స్ మాత్రం చాలా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు మాడిపోకుండా వేగాలన్నమాట. ఆనియన్స్ ఎంత మంచిగా వేగితే రైస్ అంత కలర్ఫుల్గా పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా అయితే వస్తుంది, మంచి ఫ్లేవర్ తోటి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే ఇలా వేగాలి బ్రౌన్ కలర్లో. చూడండి, మాడిపోలేదు, మంచిగా దోరగా కలర్ వచ్చింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఎలాగో ఉడికిపోతాయి కాబట్టి వేసేసి వేయించేస్తే సరిపోతుంది.
రైస్ అయితే చాలా టేస్టీగా వస్తుందండి. ఎక్కువ ఎక్కువ మసాలాలు ఫ్లేవర్స్ అన్నీ వేసేసుకుంటే కొంచెం తినగానే ఇంకా వద్దు చాలు అనిపిస్తుంది. ఇలా కనుక సింపుల్గా చేసుకుంటే ఎంత తిన్నా బోర్ కొట్టదు. ఇక్కడ నేను అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టు ఇంట్లో ఉంది, అదే వేసేసాను. టూ స్పూన్స్ అయితే వేసాను. చిన్న స్పూనే, టీ స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్ తోటి రెండు టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ఇలా ఆనియన్స్ వేగినప్పుడు వేసి కలిపేసుకుంటే అల్లం పేస్ట్ కూడా మంచిగా వేగుతుంది. టమోటాలు అవి వేసిన తర్వాత వేస్తే పచ్చి వాసన వస్తూనే ఉంటుంది. ఇలా ఆనియన్ వేగిన తర్వాత అల్లం పేస్ట్ కూడా మంచిగా నీట్గా వేగిపోవాలి. అల్లం పేస్ట్ వేసాక ఎక్కువ మాడుతూ ఉంటుంది. అలా కాకుండా చిన్న మంట మీద పెట్టుకొని నీట్గా ఇలా అయితే మంచిగా వేయించేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసేస్తున్నాను. నేను బిర్యానీల్లోకి కానీ వాటిల్లోకి కానీ పెరుగు అది యూస్ చేయనండి. ఓన్లీ టమోటాస్ కొంచెం యూస్ చేస్తాను, మరి ఎక్కువ టమోటాలు కూడా వేయను. ఇందులో ఓన్లీ వెజిటబుల్ రైస్ కాబట్టి కాస్త టమోటాలు అయితే వేసాను. మీరు ఇందులో మీల్ మేకర్స్ అలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే చేసేస్తున్నాను ఈరోజు. చూడండి, టమోటాలన్నీ ఇలా నీట్గా వేగిపోవాలి. దీంట్లో కాస్త ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించేసుకుంటే టమోటాలు ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలా నీట్గా టమోటాలు అయితే బాగా మగ్గిపోవాలి. మసాలా ఎంత మంచిగా వేగితే రైస్ అయితే అంత టేస్టీగా ఉంటుంది. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ పచ్చి ఫ్లేవర్స్ అంతా వస్తూ ఉంటాయి. అలా కాకుండా మసాలా మంచిగా వేగితే ఆ తర్వాత రైస్ ఫాస్ట్గానే అయిపోతుంది. మూత పెట్టుకొని మగ్గించేసుకుంటే ఫాస్ట్గా అయితే టమోటాలు అవి మెత్తబడిపోతాయి. చూడండి, నీట్గా అయితే మగ్గిపోయినాయి కదా, చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలా నీట్గా అడుగు మాడకుండా అంతా మొత్తం కలుపుకుంటూ ఇలా వేయించేసుకోవాలి.
ఈ సమ్మర్లో వచ్చే టమోటాలు జ్యూసీగా ఉండవండి. ఇలా ఎంత వేగినా కూడా కొంచెం ముక్కలు ముక్కలుగా వైట్ వైట్గా ఉంటున్నాయి, అస్సలు మంచిగా రావట్లేదు. టమోటాలు ఇలా ఉంటే అసలు బాగోదు. ఇంకేం చేస్తాం, ఇవే దొరుకుతున్నాయి కదా మార్కెట్లో. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇలా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. వెజిటబుల్స్లోంచి వాటర్ వచ్చే వరకు ఇవన్నీ బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇవి పచ్చి బఠానీ, ఒక చిన్న కప్పు పచ్చి బఠానీ కూడా వేస్తున్నాను, ఇంట్లో ఉన్నాయి కాబట్టి. ఇవి నేను ఉడికించలేదు, ఏం చేయలేదండి. పచ్చి బఠానీ ఇలాగే తెచ్చినప్పుడు బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. దానిది ఒక వీడియో కూడా ఉంది, పచ్చి బఠానీ ఎలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుందో అని. చూస్తున్నారు కదా, పెట్టి త్రీ మంత్స్ అవుతా ఉందండి డీప్లో పెట్టి. ఇంకా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అస్సలు ఎక్కడ కొంచెం కూడా పాడైపోయినట్టే లేదు. చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి అలా స్టోర్ చేసుకుంటే. ఎవరైనా ఆ వీడియో చూడాలనిపిస్తే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. పచ్చి బఠానీ అయితే చాలా రోజులు, ఎక్కువ రోజులు చాలా బాగా స్టోర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా. అవి అప్పుడు ఎప్పుడు దొరకవు కదా, సీజన్లో మాత్రమే దొరుకుతాయి. దొరికినప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని ఇలా స్టోర్ చేసేసుకుంటే ఇలాంటి రైసుల్లో అప్పుడప్పుడు చాలా కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు కదా. తర్వాత ఇక్కడ నేను పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. ఇది వెజిటబుల్ రైస్ కాబట్టి పుదీనా ఫ్లేవరు కాస్త పడితేనే బాగుంటుంది. మనం వేసిన కూరగాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోతాయి. ఈ కొంచెం పక్కన పెడుతున్నాను. లాస్ట్లో రైస్ అంతా అయిపోయిన తర్వాత పైన గార్నిషింగ్ లాగా వేస్తే ఫ్లేవర్ బాగా వస్తుంది. కొత్తిమీర, పుదీనా మాత్రము మొత్తం ఇలా మసాలాలోనే వేసుకొని వేయించుకోవాలి. పుదీనా టాపింగ్కి వేస్తే అస్సలు బాగోదు. చూస్తున్నారు కదా, మనం వేసిన బంగాళదుంపలోంచి క్యారెట్లోంచి మొత్తం వాటర్ వచ్చేసి చాలా నీట్గా అయితే మనం ఉప్పు, కారము, పచ్చిమిర్చి కారము, మసాలాలు అన్నీ ముక్కలకు కూడా మంచిగా పట్టుకొని చాలా మంచిగా టేస్టీగా ఉంటాయి ముక్కలన్నీ. మసాలాలో వేసిన వెంటనే రైస్ వేసేసి వాటర్ వేసేసి ఉడికించేస్తే చాలా చప్పగా ఉంటాయండి ముక్కలన్నీ. ఇలా కనుక మసాలాలో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకుంటే అవి కూడా మంచిగా ఉప్పు కారం అంతా పీల్చుకొని మసాలా ఫ్లేవర్స్ అంతా పీల్చుకొని చాలా రుచిగా అయితే ఉంటాయి.
నేను చికెన్ బిర్యానీలు అవి చేసేటప్పుడు కూడా చికెన్ని కూడా ఇలాగా మంచిగా ఉడికించే ఆ తర్వాత రైసు నీళ్లు పోస్తాను. అప్పుడే ముక్కకి ఉప్పు కారం అంతా పట్టుకొని చాలా బాగుంటుంది. ఏ రైసులైనా అలా చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కాస్త చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నానండి. మీరు గరం మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. చికెన్ మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను నేను. దీంట్లో మనం ఇంకొంచెము ఫ్లేవర్స్ యాడ్ అవుతాయి కదా, కొంచెం మంచిగా ఉంటుంది. నేను ఇది రెగ్యులర్గానే యూస్ చేస్తుంటాను చికెన్ మసాలా, మసాలా కర్రీస్లో వాటిల్లో కూడా. ఈ పౌడర్ వేసుకుంటే కొంచెము మసాలాకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా నీట్గా కలిపేసుకోవాలి మొత్తము. ముక్కలన్నీ మంచిగా వాడిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో వాటర్ మొత్తం తీసేసి, రైస్ ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్నాం కదా, వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే వేస్తున్నాను. రైస్ ముందు వేసి కొంచెం లైట్గా కలుపుకుంటే మనం వేసిన ఉప్పు కారం మసాలాలంతా రైస్కి పీల్చుకొని టేస్ట్గా ఉంటుంది రైసు. వాటర్తో పాటు పోసేస్తే అంత బాగోదండి. ఇలా వేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. కొంచెం రైసు ఒక్క నిమిషం పాటు మసాలాలో కలిపిన తర్వాత వాటర్ పోస్తే చాలా మంచిగా ఉంటుంది. చూడండి, ఇలా బియ్యం విరిగిపోకుండా, నేనంటే ఇక్కడ రెగ్యులర్ రైసే తీసుకున్నాను. బాస్మతి రైసు అవి తీసుకున్నప్పుడు కూడా ఇలా వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. కానీ చాలా కేర్ఫుల్గా అయితే కలుపుకోవాలి. బాస్మతి రైస్ పొడవుగా ఉంటుంది కాబట్టి విరిగిపోతుంది కదా. ఇదంటే రెగ్యులర్ రైసే. చూడండి, ఇలా మొత్తం మసాలా మిక్స్ అయ్యేటట్టు కాస్త ఇలా కలిపేసి ఒక్క నిమిషము చిన్న మంట మీద అలా కనుక వదిలేస్తే మనం వేసిన మసాలాలన్నీ రైస్ పీల్చుకుని చాలా బాగుంటుంది, చప్పగా లేకుండా ఉంటుంది. వెజిటబుల్స్ ఫ్లేవర్స్ అన్నీ నీట్గా పీల్చుకుంటుంది. ఈ ప్రాసెస్ అంతా చేసుకునేలోపు వాటరు పక్క పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేసుకుంటే ఫాస్ట్గా వంట అయిపోతుందండి. చూడండి, ఇలా కొంచెం వాటర్ని అయితే నేను పక్క పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేశాను.
వంట చేసుకునేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు పక్కన పెట్టుకుంటే మనము ఇలాంటి కర్రీస్లోకి రైస్లోకి అట్లా యూస్ చేసుకోవడానికి ఫాస్ట్గా అయితే అయిపోతుంది, పొద్దున్నే హడావిడిగా లేకుండా. చూడండి, నేనైతే వాటర్ కూడా పోసేసాను. టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట, హాఫ్ కేజీ. అందుకు నేను రెగ్యులర్ రైస్, ఇది అందులో హాఫ్ బాయిల్డ్ రైస్ అండి. ఉప్పు వేస్తున్నాను చూడండి. హాఫ్ బాయిల్డ్ రైస్ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటుంది. నేనైతే two and half glasses water పోసాను, ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోసాను టూ గ్లాసెస్ రైస్కి. మామూలు మసూరా రైస్ అలా అయితే టూ గ్లాసెసే తీసుకోవాలి. బాస్మతి రైస్ అయితే వన్ అండ్ హాఫ్ గ్లాసే తీసుకోవాలండి. గ్లాస్కి one and half glass water మాత్రమే తీసుకోవాలి. బాస్మతి రైస్కి ఎక్కువ వాటర్ పట్టదు కదా. విజిల్ పెట్టుకుంటే అంత వాటర్ అవసరం లేదు. కానీ నేను ఈ వెజిటబుల్ రైసులు కానీ బిర్యానీలు కానీ ఇలా చేసేటప్పుడు ఇలా ముందే విజిల్ అయితే పెట్టను. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా అయితే బాయిల్ అయిపోయింది. ముందే విజిల్ పెట్టుకొని ఉడికించుకుంటే ఆ ముక్కలు అంతా పైకి తేలిపోయి, మసాలా దినుసులు అవన్నీ ఇలా పైకి తేలిపోయి విజిల్ వస్తే అలాగే పైనే ఉండిపోతాయి అన్నీ, రైస్లో అస్సలు మిక్స్ అవ్వవు. తర్వాత ఓపెన్ చేసిన తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. నాకెందుకో అలా నచ్చదు, అందుకని నేను ఎప్పుడైనా ఇలాగే మూత పెట్టే చేస్తాను. ఈ టైంలో కాస్త ఇలా గనక కలిపేస్తే ఇవన్నీ మిక్స్ అయిపోయి మొత్తం రైస్లో మధ్యలోకి వెళ్ళిపోయి నీట్గా ఉంటుంది. అలా కాకుండా విజిల్ పెట్టుకుంటే అవన్నీ పైనే ఉండిపోయి అలాగే రైస్ అంతా టైట్గా అయిపోయాక మనం కలపబోతే నాకు అందుకు అస్సలు నచ్చదు. ఒక్కొక్కసారి మసాలా మొత్తం కూడా పైన తెట్టులాగా తేరిపోయి ఒకే దగ్గర ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక పెట్టుకుంటే కొంచెం కలిపేసుకొని అలా వాటర్ అంతా రైస్కి సమానంగా వచ్చేసిన తర్వాత ఇలా మూత పెట్టేసుకొని గాలిపోకుండా ఏదైనా పైన బరువు పెట్టేసుకుంటే మనం మామూలుగా ప్రెజర్ పెట్టినట్టే ఉంటుంది. అయితే చాలా చిన్న మంట మీద పెట్టాలి. బాయిలింగ్ పాయింట్ వచ్చే వరకు, నీళ్లు ఇమిడే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత రైస్ అంతా ఇలా టైట్గా అయిపోయిన తర్వాత చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చూస్తున్నారు కదా, మనం వేసిన వాటర్కి మసాలాలకి రైస్కి మొత్తం ఎలా కరెక్ట్గా సరిపోయిందో. అన్నం చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా నీట్గా కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.